ముఖ్యంగా మీరు చెప్పండి మేడం, ఈ రోజు కేటీఆర్ విచారణకు హాజరవుతున్న నేపథ్యంలోనే ఇక్కడ చాలా మంది మహిళలు కావచ్చు, నాయకులు అందరూ కూడా ఇక్కడ ఇక్కడికి వచ్చారు. అసలు నిజానికి కేటీఆర్ ను అరెస్ట్ చేస్తారని వచ్చారా, లేదంటే తనకు మద్దతు తెలిపేందుకు వచ్చారా, లేదంటే మేమంతా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కేటీఆర్ వెనుక ఉన్నామని చెప్పడానికి వచ్చారా? ఏంటి ఏం ఏమి భరోసా ఇవ్వన్నారు?
ఈరోజు ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే తమ్మి, తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితి వచ్చిందే అని ఈ పదమూడు నెలల్లో ఈ గుంపు మేస్త్రిని అడిగేది ఒకటే, మేము ఏ హామీ పూర్తి చేసినావు, ఏ హామీ పూర్తి చేసినావు, ప్రజల కోసం వచ్చినావా, రివెంజ్ తీసుకోవడానికి వచ్చినావా? నేను అడిగే క్వశ్చన్ అది. రివెంజ్ రివెంజ్ రేవంత్ రెడ్డి అయిపోయింది ఈరోజు. ఎందుకంటే ప్రజల కోసం వచ్చినావు, ఒక ముఖ్యమంత్రి ఓన్లీ నలుగురు కోసమే ముఖ్యమంత్రి కాలే కదా. ఈరోజు కేసీఆర్ కోసము, హరీష్ అన్న కోసము, కేటీఆర్ కోసము, కవితక్క కోసము అయినవా? నేను అడిగే క్వశ్చన్ ఇది. ఎందుకంటే ఈరోజు ఈ నలుగురు చుట్టూ ఎందుకు తిప్పుతున్నావు? నాలుగు కోట్ల ప్రజలను గాలికి ఎందుకు వదిలిపెట్టినావు? నాలుగు కోట్ల ప్రజలు కావాలా? వాళ్ళేసిన ఓట్లు ఈ నలుగురు ఓట్ల కోసం నువ్వు రివెంజ్ తీసుకోవడానికి వచ్చినవా? ఏంది అసలు అర్థమైతలేదు. తెలంగాణ ఎట్లాంటి చేతిలో పెట్టిందంటే ఒక పిచ్చి కుక్క, కుక్క గాడిది, అసలు కుక్క అంటే విశ్వాసము, గాడిది చేతిలో పెట్టిండ్రు. గాడిది చేతిలో పెట్టిండ్రు కాబట్టి గాడిదని తీసుకుపోయి సింహాసనం మీద కూర్చోబెట్టినా కానీ మళ్ళీ అదే చెత్త కుండీల మీద తిరుగుతున్నాడు. నేను అడిగేది ఏంటంటే ఈ రోజు లగచర్య వాళ్ళను ఎందుకు వేసిండు? లగచర్య వాళ్ళను ఈ నెల రోజులు ఎందుకు వేసిండు? నేను అడుగుతున్నా. ఇప్పుడు నేను మామూలు కార్యకర్తలము, మాకు అర్థమైతలేదు. అంటే తెలంగాణ తీసుకొచ్చి, తెలంగాణను అభివృద్ధి పాలనను తీసుకొచ్చి ఈ రోజు వరల్డ్లో, ప్రపంచంలో ఈ ఫార్ములా భారతదేశంలో మొదటిసారి వచ్చినందుకను ఈ రోజు కేటీఆర్ అన్న నీకు చేస్తున్నావు. అక్కడ తీసుకున్నారు, ఇక్కడ ఇచ్చిండ్రు. మధ్యలో అభ్యంతరం ఎక్కడికి వచ్చింది? నీ అన్న, నీ తమ్ముడు, నీ పెళ్ళాము, నీ బిడ్డగిన కంప్లైంట్ ఇవ్వమని చెప్పినందుకు వచ్చిందా? ఎందుకు వచ్చింది రేవంత్ రెడ్డి? అర్థమైతలేదు. ఈ రేస్ ఫార్ములా గురించి తెలుసా రేవంత్ రెడ్డికి? గుంపు మేస్త్రికి అని అడుగుతున్నా. అది పర్యావరణ మన పెట్రోల్ నుంచి నడిపిస్తే ఎంతైతే పొల్యూషన్ వస్తుంది, ఈ కరోనా ఇట్లాంటి బీమారీలు వస్తున్నాయి. ఢిల్లీ ఈ రోజు ఎట్లాంటి పరిస్థితులలో ఉన్నది? ఈ రోజు మనకు ఈ రేస్ ప్రోగ్రాంలో అది ఏంటంటే కాకుండా పెట్రోల్ నుంచి నడిపించకుండా దీని దీని నుంచి నడిపిస్తే మనకు పరి పర్యావరణం మంచిది. ప్రపంచంలో పర్యావరణంలో తెలంగాణ
నిజానికి ఈ కేసులో అవినీతి జరిగిందంటారా, జరగలేదంటారా?
అవినీతి ఎక్కడ ఉంది నాకు అర్థమైతలేదు. ఇప్పుడు నేను ఒక ఆటో ఎక్కుతా, వానికి ఆన్లైన్ ఉన్నది, వానికి నేను డబ్బులు వేస్తా, నేను తీసుకుంటా. మా ఇద్దరి మధ్యలోకించి నువ్వు వచ్చి నువ్వు ఆటోనికి పైసలు ఇవ్వలేదంటే ఎట్లా? ఆటో వాళ్ళని రోడ్డు మీదకి తీసుకొచ్చినవరా రేవంత్ రెడ్డి? నేను ఇంత ఈజీగా చెప్తున్నా నీకు, ఈ లాంగ్వేజ్ అర్థమవుతుందని చెప్పిన. ఒకటి నేను ఆన్లైన్ బుక్ చేసుకున్నా, ఓలో బుక్ చేసుకున్నా, ఓలోనికి పైసలు ఇచ్చిన, నేను ఇచ్చినా వాడు తీసుకున్నాడు. మధ్యలో వచ్చి నువ్వు వచ్చి దాంట్లో దానిలో అవినీతి అయింది, నువ్వు పైసలు ఇవ్వలేదు ఆటోనికి అంటే ఏమన్నట్టు? ఎక్కడ పోతుంది తెలంగాణ, ఎక్కడ పోతుంది? రేవంత్ రెడ్డి ఫస్ట్ నువ్వు ఈ లగచర్య రైతులను ఎందుకు వేసినావు? ఆరు గ్యారంటీలు ఎందుకు ఇస్తలేవు? రైతు తులం బంగారం ఇస్తాను కళ్యాణ లక్ష్మి, అది ఎక్కడ పోయింది?
రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నావు, ఎక్కంగానే పదిహేను వేలు ఇస్తా, రుణమాఫీ చేస్తా, రెండు లక్షలు తీసుకోపోండి, నీ అయ్యా నీ అబ్బా సొమ్మున్నాదిరా. ఎక్కడికించి పోయినాయి ఏడు లక్షల ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ పోయినాయి రైతులు? రైతు బంధు ఎక్కడ పోయింది? పదిహేను వేలు ఇస్తాను, నువ్వు పన్నెండు వేలు ఎందుకు ఇస్తున్నావు? దొంగ, ఈ పైసలు కూడా ఇయ్యాడు వాడు. Twenty six two thousand twenty six వరకు ఇయ్యాడు వాడు. ఇది కూడా ఎవరికి ఇస్తా అంటుండు? ఎవడైతే పండిస్తాడో రైతు వానికి ఇస్తా అంటుండు. అంటే పండించే రైతులకే ఇస్తావా? కౌల రైతులు పోయినరా? ఎంతో మందికి ఎన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినావు. ఇది చిన్నది, చాలా చిన్నది ఇది. రైతు ఇట్లాంటివి ఎన్నో పోయేసిండు.
అంటే ఈ కేసును అసలు పరిగణలో తీసుకోవాల్సిన అవసరమే లేదు.
Fake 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 Revanth Reddy ఒక ఫేక్ ఫేక్ ఇవన్నీ. ఈ రోజు లగచర్య రైతులను ఎందుకు వేసినావు చెప్పు. అల్లు అర్జున్ మీద ఎందుకు పెట్టినావు కేసు పెట్టి చెప్పు. అల్లు అర్జున్ మీద పదిన్నరకు వచ్చిండు, తొమ్మిదిన్నరకు చనిపోయింది ఆ మహిళ. ఆమెకు ఆమె గురించి మాట్లాడుతున్నావు. ఈ రోజు గురుకులాలలో అరవై మంది పిల్లలు చనిపోయారు, వాళ్ళకి ఏం నష్టపరిహారం ఇచ్చినావు రేవంత్ రెడ్డి? నువ్వు రేవంత్ రెడ్డి నలుగురికైనవా ముఖ్యమంత్రివి, నాలుగు కోట్ల ప్రజలకైనవా? ఈ రోజు నలుగురికైండు వాడు. రే రేవంత్ రెడ్డి రివెంజ్ రెడ్డి అయిండు, నలుగురికైండా? నలుగురికైండా అన్న? ఈ రోజు తెలంగాణ ప్రజలమందరం ఎక్కడ పోతున్నాం? ఆ ప్రతి ఒక్కరు అవ్వలకు రెండు నెలల పెన్షన్లు పోయినాయి. ఆ ఈ రెండు నెలల రెండు దఫాల రైతు బంధు పోయింది. పదిహేడు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి? సిగ్గు శరం ఉంటే రేవంత్ రెడ్డి ఇప్పటికైనా వన్ ఇయర్ ఇంకున్నది నీకు అగ్రిమెంట్. రేవంత్ రెడ్డి వీడు రెండున్నర సంవత్సరాల అగ్రిమెంట్ ముఖ్యమంత్రి కాబట్టి ఈ వన్ ఇయర్ లో మంచి పనులు చేసుకో, లేకుంటే నీకు తొండలు పాములు డ్రాయర్లు ఇప్పి ఉరికిపిస్తారు తెలంగాణ ప్రజలు. జై Telangana.
Thank you madam, thank you. మొత్తం మీద రేవంత్ రెడ్డి కేవలం నలుగురు కోసమే సీఎం అయ్యారా లేకపోతే నాలుగు కోట్ల ప్రజలకు సీఎం అయిందా ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇచ్చిన ఆరు గ్యారెంటీలు కావచ్చు, ప్రభుత్వాలకి అంటే ప్రజలకు ఇస్తున్న హామీలు పూర్తి స్థాయిలో నెరవేర్చడంలో వైఫల్యం చెందారు. కేవలం కేటీఆర్ పైన కుట్రపూరితంగా ఈ కేసులు పెట్టి తను జైలుకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా గడిచిన నాలుగు ఆరు సార్లు ఇప్పటికే కేసులు పెట్టి జైలు పంపించే ప్రయత్నంలో విఫలమయ్యారు. మరొకసారి Formula E Race కేసును తెర మీదకి తీసుకొచ్చి ఈ కేసులో తనను ముద్దాయిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈడీ ఇటు ఏసీబీ వీరందరూ కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టమని చెప్తున్నారు. మొత్తంగా ఏం జరుగుతుంది అన్నది కూడా వేచి చూడాల్సి ఉంది. కెమెరామెన్ ఆచార్యతో మహేందర్, Elite Media.